పద్నాలుగు వేల నూట ఏడు కేసులు పరిష్కరించుకోవడం జరిగింది. అందులో ఎక్సైజ్ కేసులు, తర్వాత ట్రాఫిక్ చలానా కేసులు, తర్వాత క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, పోలీస్ కేసెస్, సివిల్ కేసులు, ఈ విధంగా అనేక రకాలైనటువంటి కేసులు మొత్తంగా పద్నాలుగు వేల నూట ఏడు కేసులు జిల్లా వ్యాప్తంగా పరిష్కరించుకోవడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో మనము ప పదిహేనవ ప్లేస్లో ఉన్నాము. ఈసారి ఇంకా ఈ పద్నాలుగు వేల కంటే మించి ఇంకా ఎక్కువ కేసులు చేయాలని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకొని ఇప్పుడు జిల్లాలో ఉన్న అందరి న్యాయాధికారులతో సమీక్షలు నిర్వహించి, అదేవిధంగా పోలీస్ అధికారులతోటి, రెవెన్యూ వాళ్ళతోటి, మరి మిగతా న్యాయవాదులతోటి, బార్ అసోసియేషన్స్ తోటి, వాళ్ళందరి సహకారంతో ఈ వచ్చే లోక్ అదాలత్ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ సన్నాహక సమావేశం అనేది ముదురు మొదట మొదటగా మీ పత్రికా సమావేశంతో ప్రారంభించడం జరిగింది. And I request all the print and electronic media to give wide publicity with regard to the Lok Adalat. వచ్చే లోక్ అదాలత్ గురించి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో విస్తృత ప్రచారం కలిగించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. గతంలో కూడా మీరు చాలా బాగా చేశారు మా కార్యక్రమాలన్నీ. ఈ కార్యక్రమాలు విస్తృతంగా ప్రచారం చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రజలకు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు తెలుస్తాయి. దాని ద్వారా త్వరితగతిన వాళ్ళు న్యాయం పొందడానికి, తక్కువ ఖర్చుతోటి తొందరగా న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సమాచారం ప్రజలకు చేరాలంటే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మొదటి సన్నాహక సమావేశం అనేది మీ ద్వారానే మొదలుపెట్టాము. మీరు అందిస్తున్నటువంటి సహకారానికి న్యాయ సేవాధికార సంస్థ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జిల్లా ప్రజలందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు మరియు రాష్ట్ర హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం ఈ వచ్చే మార్చి తొమ్మిదో తారీఖున జాతీయ లోక్ అదాలత్ అనేది మన జిల్లా న్యాయకోర్టులోను, జిల్లా న్యాయస్థానంలోను, అదేవిధంగా జహీరాబాద్, నారాయణ్ ఖేడ్, జోగిపేటలో ఉన్న న్యాయస్థానాల్లో జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ వల్ల ప్రజలకు ఉన్న లీగల్ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్ను ఉపయోగించుకొని ప్రజలు తమ యొక్క విలువైన సమయాన్ని, విలువైన ధనాన్ని ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా లోక్ అదాలత్లో కనుక రాజీ అయితే దాని మీద ఎలాంటి అప్పీలు ఉండదు. ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది. అదేవిధంగా చిన్న చిన్న నేరాలు కూడా, రాజీ పడదగినటువంటి నేరాలు ఉంటాయి, పోలీస్ కేసులు, అవి కూడా మీ కుటుంబ సభ్యులతోటి, పోలీసు వారితోటి, మీ న్యాయవాదులతోటి సంప్రదించి రాజీ చేసుకుంటే మీరు ఆ కేసు నుంచి విముక్తి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి రేపు వచ్చే మార్చి తొమ్మిది నాడు జరిగే జాతీయ లోక్ అదాలత్లో మీరందరూ కూడా విస్తృతంగా పాల్గొని మీకున్నటువంటి న్యాయపరమైన సమస్యలను, కేసుల్ని లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకొని శాశ్వతంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మీ అందరికీ ఈ పత్రికాముఖంగా, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.